Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి కేవలం నాలుగు రోజుల క్రితం పాలపళ్ళ నుండి మరి రెండు పళ్ళకు వచ్చినటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి పని నేర్చిన ఒంగోలు కోడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వీడియోలో కూడా మనకు మంచి చురుగ్గా అయితే మరి కోడలు అయితే మరి సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి వీటి సైజ్ విషయానికి వస్తే మరి మూడు మూడు పైన కానీ కొంచెం తక్కువ అయితే లేవని చెప్పారు. అలానే ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి కేవలం నాలుగు రోజుల క్రితమే మరి పాల పళ్ళ నుంచి రెండు పళ్ళకైతే ఊడిపోయాట. ఫ్రెండ్స్ మరి వీటి రేట్ వివరాలు అయితే మనకు చెప్పలేదు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై రెండు ఎనభై ఒకటి నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది తొంభై ఆరు six two eight one four nine three nine nine six friends. మరి అలానే ఫ్రెండ్స్ మరి వీడియోలో డిస్ప్లే మీద నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్ మరి మంచి చురుగ్గా పనిచేసే కోడల్ని మనకు రైతు తెలియజేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఏయ్.